jangareddigudemలో రాజుల కాలనీ నందు నంబూరి రామచంద్రరాజు అపార్ట్మెంట్ లో నిర్వహిస్తున్న ధనుర్మాస వ్రత మహోత్సవం గురించి శ్రీ అష్టలక్ష్మి పీఠాధిపతి రఘునాథాచార్య వివరించారు. ఈ సందర్భంగా ఆయన SITINEWS తో మాట్లాడుతూ ఈ నెల 17వ తేదీ ధనుర్మాస వ్రత ప్రారంభం కానున్నదని చెప్పారు. ఈ పూజాది కార్యక్రమంలో పాల్గొని భక్తులు గోదాదేవి అనుగ్రహం పొందాలని ఆశించారు.
గోవింద గోవింద. కర్కటే పూర్వ పల్గున్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ధనుర్మాస వ్రత మహోత్సవాలు మనం చక్కగా ఈ రోజు నుంచి మనం ప్రారంభించుకుంటున్నాం. అంటే మనకి 17వ తారీఖు 17/12/2023 మార్గశీర్ష మాసం. భగవంతుడికి చాలా ఇష్టమైనటువంటి మాసం ఈ మార్గశీర్ష మాసం. అందులో విశేషంగా మన jangareddigudem రాజుల కాలనీ అపార్ట్మెంట్ లో అంతా శ్రద్ధగా చేసుకుంటున్నారు. అష్టలక్ష్మి సమేతుడై లక్ష్మీనారాయణ ఇక్కడ వేంచేసి ఉన్నాడు. రేపటి కార్యక్రమం సహజంగా అయితే ధనుర్మాసం అంటే తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్త కాలంలో లేచి తలనిండా స్నానం చేసుకుని శుచిగా మనం పూజా మందిరంలో దీపారాధన చేసుకుని హాయిగా అమ్మవారి ఆ ఏడుకొండలవాడు చక్కగా గోదాదేవి లేకపోతే లక్ష్మీనారాయణులు గోదాకృష్ణులు సీతారామచంద్రుడు చక్కగా స్వామివారి ఫోటో పెట్టుకుని దీపారాధన చేసుకుని దీపం వెలిగించేటప్పుడు ఒక సంకల్పం చేసుకోవాలి. నా కుటుంబం, నా ఇరుగు పొరుగు వాళ్ళు, నా చుట్టూ ఉండే సమాజం అంతా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని సంకల్పం చేసుకుని ఒక చిన్న దీపం వెలిగించుకుని స్వామివారికి మనకి కృష్ణ అష్టోత్తరం, గోదా అష్టోత్తరం చదివే ముందు భగవంతుడికి ఆరాధన చేస్తారు. ఎలా ఆరాధన చేస్తారు? శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్రం చెప్తుంది. పాంచరాత్ర ఆగమ శాస్త్రం చెప్తుంది భగవంతుడి యొక్క ఆరాధన ఎలా చేయాలి అని అంటే, ఒక చంటి పిల్లాడికి అమ్మ ఎలా అయితే ఉపచర్యలు చేస్తుందో, పరిచర్యలు చేస్తుందో, అలాగే భగవంతుడికి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మనం స్వామికి అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, స్నానం, శుద్ధాచమనీయం, ఇలాగా స్వామివారికి అష్టోపచారాలు, షోడశోపచారాలు, షోడశ కళానిధికి షోడశోపచారాలు సమర్పయామి అంటారు మన అన్నమాచార్యులు గారు. అలా భగవంతుడి ఆరాధన చేసుకుని కృష్ణ అష్టోత్తరం, గోదా అష్టోత్తరం తోటి ప్రేమతో ఒక్కొక్క నామం చెబుతూ ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః. అష్టోత్తరం ఏదో పువ్వులు ఇలా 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 విసిరేయకుండా భక్తి శ్రద్ధలతో తండ్రి ఇది నా అదృష్టం, ఇది నా భాగ్యం, నీ పాదాల దగ్గర పుష్పం వేసే అదృష్టం నాకు కలిగింది అంటూ స్వామికి మనం సమర్పించుకుని ఆ తర్వాత హాయిగా అమ్మ పాడినటువంటి సహజంగా అయితే సంప్రదాయంలో తిరుపళ్ళచ్చి అంటారు రంగనాథుడి యొక్క మేల్కొలు. మేలుకోవయ్యా కావేటి రంగా శ్రీరంగా మేలుకోవయ్యా అంటూ మనకి తమిళంలో అయితే కదిరవన్ కునదిసై చిగరం వందనైందాన్ కనిరులుగందదు కాలియం పొజుదాయి మధువిరందొజిగిన మామలరెల్లాం అంటూ అందంగా కీర్తిస్తారు. అదవగానే చక్కగా అమ్మవారు 30 పాటలు పాడింది గోదాదేవి. 30 పాటలు, దాన్ని తిరుప్పావై అంటారు. ఆ తిరుప్పావై పాసురాలని చక్కగా మనం స్వామికి విన్నపం చేసుకుని ఆ రోజు విశేషంగా అమ్మవారు ఈ రోజు విశేషంగా ఉదయాన్నే పొంగలి, కట్టి పొంగలి స్వామికి నివేదన చేసి ఆ రోజు పాసురం విన్నపం చేసుకుని చక్కగా ఆ తీర్థప్రసాదాలు స్వీకరించుకుంటారు. సాయంకాలం పూట సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ జరుగుతుంది. విష్ణు సహస్రనామ పారాయణ ఎక్కడైతే జరుగుతుందో ఆ చుట్టూ ఉండేటటువంటి ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ధనుర్మాసం 30 రోజుల పండగ మనం ఆనందంగా చేసుకోబోతున్నాం. సాయంకాలం పూట రోజు ఆ 6:30 నుంచి 7 వరకు విష్ణు సహస్రనామం, 7 నుంచి 8:30 వరకు గోదాదేవి పాటలు పాడింది 30 పాటలు. ఒక్కొక్క పాట గురించి కూడా మనం అందంగా అందులో పెద్దలు అందించింది, మనం ఎంత మనకుండే జ్ఞానం ఏ పాటి పెద్దలు అందించినటువంటి మంచి విషయాల్ని మనం పరస్పరం భావయంతః అన్నట్లుగా మనం స్మరించుకునే ప్రయత్నం చేద్దాం. ధనుర్మాసం అందరికీ కూడా ఎక్కడెక్కడ ధనుర్మాసం జరుగుతుందో, ఏ ఏ ఆలయాల్లో జరుగుతున్నాయో, ఎవరెవరు ఎక్కడెక్కడికి భక్తులు వెళ్తున్నారో అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి. ధనుర్మాసం చేసేదే సమాజం యొక్క క్షేమం కోసం. చాలా సంతోషం మన సిటీ కేబుల్ న్యూస్ వారు ఇన్ని మంచి విషయాల్ని అందంగా మీ అందరికీ అందిస్తున్నందుకు. ముఖ్యంగా మన సిటీ కేబుల్ వారికి అమ్మవారి మంగళాశాసనాలు. మరొకసారి ధనుర్మాస వ్రత మహోత్సవానికి భక్తులకి స్వాగతం, సుస్వాగతం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.